Hi friends, good morning friends. ఇవాళ నేను తాటి ముంజలు కర్రీ చేస్తున్నాను అనమాట. తాటి ముంజలు లేతవి కాదండి, ముదిరి తీసుకొని ఇట్లా ఇట్లా పొట్టు పొట్టు ఒలుసుకోవాలి ఫ్రెండ్స్. పొట్టు ఒలుసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను పో మొన్న ఊరెళ్ళేటప్పుడు తాటి ముంజలు కనపడితే తీసుకున్నానండి. తీసుకుంటే వాటిలో ముదురు ముంజలు వచ్చినాయండి, అందుకని కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. తాటి ముంజల కర్రీకి కావాల్సిన పదార్థాలు: తాటి ముంజలు ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలండి. తాలింపుకి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఆయిల్ అండి. తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కరివేపాకు, తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఇవి కొంచెం వేగే వరకు ఉండాలి ఫ్రెండ్స్, వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గాలి. మగ్గిన తర్వాత మగ్గాలండి. నేను ఊరు వెళ్ళినప్పుడు తాటి ముంజలు తెచ్చానన్నాను కదా ఫ్రెండ్స్. నేను తాటి ముంజలు కోసే అతన్ని యాభైకి డజన్ అన్నాడు, అక్క యాభైకి డజన్ అక్క అన్నాడు. నేను కొంచెం బేరం ఆడి యాభైకి పదిహేను ఇమ్మని బేరం ఆడాను ఫ్రెండ్స్. ఆడేవాడికి అతను సర్లే అక్క ఇస్తానని చెప్పి లేత ఎయ్యి లేత ఎయ్యి అని ఒకటి ఒక ఐదారు సార్లు చెప్పాను ఫ్రెండ్స్. మరి తను బేరవాడినందుకు ఈ ముదిరి ఇచ్చాడో లేకపోతే ఉన్నయ్యే ముదురుయో తెలియదు ఫ్రెండ్స్. పదిహేనులో అన్నీ ఎక్కువ శాతం ముదిరినయ్యే ఇచ్చాడు ఫ్రెండ్స్. అయితే నేనేం పడేయలేదులేండి, నాకు కర్రీకి యూజ్ అవుతుంది. ఇట్లా మగ్గాలండి. ఆ మగ్గేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఎందుకో ఫస్ట్ నుండి నాకు కుక్కర్లో వండుకోవటం అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. అట్లా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్.
టమాటాలు ఇప్పుడు హైబ్రిడ్ టమాటాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కొంచెం గట్టిగా ఉన్నాయి ముక్కలు, ఇవి నాటుకు టమాటాలు లాగా లేవు అండి. అట్లా ఏదైనా పాతి పది సార్లు మంచి మంచి అనే వాటికి అతను మరి ఏమనుకున్నాడో ఏమో అన్నీ ముదిరి వేసేసాడండి. తర్వాత నేను బండి మీద మా వారి బండి ఎక్కిన తర్వాత అనుకున్నాను ఎక్కువ సార్లు కూడా అడగకూడదు కాబోలని. ఇట్లా టమాటా ముక్కలు కూడా మగ్గిపోవాలండి. టమాటాలు ఆనియన్స్ మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత మగ్గిపోయినాయండి. తర్వాత ఈ తాటి ముంజలు ముక్కలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. తాటి ముంజలు లేత ఈ ఎండాకాలం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మాకు ఎక్కడ కనపడ్డా మేము బయటికి వెళ్తే తాటి ముంజలు తెచ్చుకుంటాం. లాస్ట్ ఇయర్ అయితే పల్లెటూరు అయినా మేము కొనుక్కోవటమేనండి. ఒక అతను రెండు రోజులకు ఒకసారి వచ్చి ఇచ్చి వెళ్ళేవాడు. ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తాటి ముంజలు తింటాము. ఇది నాకు ఈ కుకింగ్ అనేది ఇప్పుడు వచ్చినాయి అండి అందరి చేతులకి స్మార్ట్ ఫోన్లు. స్మార్ట్ ఫోన్స్ రాకముందర పదిహేను సంవత్సరాల క్రితమైన నేను ఈటీవీ అభిరుచులని అవ్వని ఇవ్వని బాగా ఫాలో అయ్యేదాన్ని ఫ్రెండ్స్. ఫాలో అయ్యి ఏమన్నా కొత్త వెరైటీ వంటలు అన్నప్పుడల్లా నేను నేర్చుకుంటూ ఉండేదాన్ని ఫ్రెండ్స్, బుక్లో రాసుకునేదాన్ని ఫ్రెండ్స్. ఈ తాటి ముంజలు వేసిన తర్వాత వాటర్ పోసుకోవాలండి, సరిపడా వాటర్ పోసుకోవాలి. అట్లా ఎక్కువ పదిహేను సంవత్సరాల క్రితం నుండే నేను అన్ని అభిరుచులు చూసుకుంటా, అభిరుచి ఈటీవీ అభిరుచి చూసుకుంటా కర్రీస్ చేసేదాన్ని ఫ్రెండ్స్. అప్పుడు అంటే యూట్యూబ్లు, ఇప్పుడు ఏదన్నా మనకు డౌట్ వస్తే గబుక్కుని యూట్యూబ్ కొట్టి చూసేస్తున్నాం ఫ్రెండ్స్. అప్పుడు యూట్యూబ్లో అవి ఉండేవి కాదు కదా ఫ్రెండ్స్. అది కూడా ఆదివారం డైలీ కూడా మధ్యాహ్నం పన్నెండింటికల్లా వచ్చేవి. ఇట్లా కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానియాలండి రానియాలండి. కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ రానియాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు, సరిపడంత కారం, సరిపడంత ఉప్పు వేసుకొని వేసుకోవాలి వేసుకోవాలండి. ఇట్లా కలిపేయాలి. మరీ ముదురు తీసుకోవాలంటే ఒక మాదిరి తీసుకోండి. మేము కొంచెం బాగా కొంచెం ముదిరినాయండి. ముదిరే వాటికి కొంచెం ముక్క గట్టిగానే ఉంది. కొంచెం ముదిరి అయితే సరిపోతాయండి. ఇట్లా ఉప్పు కారం వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.